అలాగే రైతు భరోసా కేంద్రం ఓపెనింగ్కి విచ్చేసిన మహిళామణులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ysrcp కుటుంబ సభ్యులకి, పాత్రికేయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆడపడుచులు అమ్మలందరూ కూడా చిరునవ్వుతో మమ్మల్ని ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నందుకు. అప్పుడు రాజన్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు జగనన్న జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ, ముఖ్యంగా మహిళలకి అన్ని రకాలుగా అండగా నిలబడి వారి కష్టాల్ని దూరం చేయటంలో కానీ, వారికి సంక్షేమాన్ని అందించడంలో కానీ, వారి గ్రామాలు అభివృద్ధి చేయటంలో కానీ నానా కొడుకులు పోటీ పడ్డారన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. నాన్న రెండు అడుగులు ముందుకు వేసి ఆరోగ్యశ్రీని, ఫీజు రియంబర్స్మెంట్ని, రైతులకి ఫ్రీ కరెంటుని ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకు వేసి గ్రామంలోనే, అంటే గాంధీ గారు కోరుకున్న గ్రామ స్వరాజ్యాన్ని ప్రజల వద్దకే పరిపాలనను తీసుకొచ్చి ఎవరి ఇంటి దగ్గర వారి కష్టాన్ని తెలుసుకొని ఆ కష్టాన్ని దూరం చేస్తూ అక్కడే వారికి సంక్షేమాన్ని, ఆ ఊరికి అభివృద్ధిని అందించే విధంగా గ్రామ సచివాలయాన్ని, ఆర్బీకేని, అలాగే వెల్నెస్ సెంటర్ని ఏర్పాటు చేసి ఈరోజు ఏ ఆఫీసుల చుట్టూ మండలంకో లేదా జిల్లాకో పోయి తిరిగే అవకాశం అవసరం లేకుండా ఈరోజు మీ వద్దకే పరిపాలనను తీసుకురావడం మీ అందరూ కూడా గమనిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి కుటుంబంలో మహిళ ఆ కుటుంబం సంక్షేమం కోసం ఆలోచిస్తుంది కాబట్టి మాక్సిమం వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా మహిళల పేరు మీదే అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, అలాగే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు ఇవ్వటం కానీ, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ కూడా ఆడపడుచులకే ఇవ్వటం అనేది మనం గమనించాలి. ఎందుకంటే ఇంటికి ఆర్థిక మంత్రి మహిళ, ఆ ఇంటికి వచ్చే అమౌంట్తో ఏం చేయాలి, ఏది ముఖ్యం అనేది వాళ్ళు ఆలోచిస్తారు. అదే మగవాళ్ళకి ఇస్తే వైన్ షాప్ ఎక్కడుంది, ప్యాకెట్ ఎక్కడ ఆడొచ్చు, ఇలాంటివి ఉంటాయి. అందుకే జగనన్న తెలివిగా అంతా ఆడపడుచులకే ఇచ్చారు. సో మీరు చక్కగా మీ ఇంటిని మీరు అభివృద్ధిలోకి తెచ్చుకుంటూ ఆర్థికంగా కూడా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క మీ సచివాలయ పరిధి చూస్తే మీకు అర్థమవుతుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వేల కోట్ల రూపాయలు పేద ప్రజల కోసం ఖర్చు పెడుతున్నాడని. ముఖ్యంగా మన కోసల నగరం సచివాలయ పరిధిలో మీరు చూస్తే డీబీటీ ద్వారా, అంటే డైరెక్ట్గా బెనిఫిట్ మీ చేతికే వస్తుంది, మధ్యలో ఎవరు ఉండరు. అలాంటిది పదహారు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు డైరెక్ట్గా మీకే వస్తున్నాయి. అమ్మఒడి కానీ, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, పెన్షన్ కానుక, చేయూత, ఆసరా, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, వాహన మిత్ర, ఇలా ఇరవై ఒక్క సంక్షేమ పథకాలు ఈ ఒక్క సచివాలయానికే పదహారు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు వస్తున్నాయంటే ఇక పదహైదు వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయి దేశ రాష్ట్రంలో. సో ఎన్ని వేల కోట్ల రూపాయలని ప్రజలకు అందిస్తున్నారో ఒకసారి మీరు చూడాలి. అలాగే నాన్ డీబీటీ ద్వారా ఇది జ- పిల్లలకి ఇచ్చే బుక్స్, యూనిఫామ్స్ కానీ, అలాగే ఎనిమిదవ తరగతి విద్యార్థులు ఇచ్చే బైజూస్ కంటెంట్తో ట్యాబులు కానివ్వండి, అలాగే జగనన్న తోడుతో ఇచ్చే రుణాలు కానివ్వండి, అలాగే మీ పిల్లలు స్కూల్స్లో పౌష్టికమైన ఆహారం తినాలని జగనన్న గోరుముద్ద ద్వారా కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ బాలింతలకు కానీ పిల్లలకి ఇచ్చేది, అలాగే ఇంటింటికి రేషన్, ఇంటి స్థలాలు, ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించడం. ఇది ఈ ఒక్క సచివాలయానికి మూడు కోట్ల ఎనభై ఎనభై రెండు లక్షలు, మూడు కోట్ల ఎనభై రెండు లక్షలు అంటే డీబీటీ నాన్ డీబీటీ కలిపి ఇరవై కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు ఒక్క కోసల నగరం సచివాలయానికే ఇస్తున్నారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఇంత ఒక్కి నక్కానిస్తున్నానంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేదు. పెన్షన్లు కూడా అరాకొరా ఇచ్చారు, వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఎలక్షన్ ముందర రెండు వేలు పెంచి మిమ్మల్ని మాయ చేయాలని చూశారు. కాబట్టి మొదటి రోజు నుంచి తను ఇచ్చిన వాగ్దానం ప్రకారం అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తూ, అలాగే పెన్షన్స్ కూడా దశల వారీగా పెంచుకుంటూ ఈరోజు మూడు వేలు ఇస్తున్నారు. అంటే జగనన్న వైఎస్ఆర్ పరిపాలన తీసుకురావటమే కాకుండా మాట మీద నిలబడి పేదవాళ్ళకి ఎలా అండగా ఉన్నారో మీ అందరూ కూడా గమనించాలి. అలాగే ఆసరా అక్క చెల్లెమ్మలు అందరూ ఇక్కడే ఉన్నారు. గతంలో Chandrababu Naidu అసలు వడ్డీతో సహా మాఫీ చేస్తానని మాఫీ చేయకుండా మీకు పంగనామాలు పెట్టి మిమ్మల్ని డి గ్రేడ్కి తీసుకొచ్చి చివరిలో ఒక పదివేలు పసుపు కుంకుమ అంటూ మిమ్మల్ని మాయ చేయాలని చూస్తే మీరు కోసి ఉప్పు కారం పెట్టి ఇంటికి పంపించారు. కాబట్టి మహిళల గురించి వాళ్ళకి ఇప్పుడు అర్థమైంటుంది, మంచిగా ఉంటే అభిమానిస్తారు, మోసం చేయాలనుకుంటే కోసి ఉప్పు కారం పెడతారు అనేది అర్థమైంది. కానీ జగనన్న మొదటి రోజు తాను ముఖ్యమంత్రిగా సంతకం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తూనే ఈ ఆసరా ఏదైతే ఉందో ఇది ప్రతి ఇంటిలో ఒక మహిళైనా ఈ డ్వాక్రా గ్రూప్ లో ఉంటుంది కాబట్టి వారికి ఆర్థికంగా బలోపేతం చేయాలని అసలు వడ్డీతో సహా తాను ముఖ్యమంత్రి అయిన నాటికి ఎంత ఉందో అంతా క్లియర్ చేస్తాను నాలుగు విడతలుగా అని చెప్పారు. ఇప్పుడు నాలుగు విడతల్లో దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో ఉండే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఇచ్చారని గర్వంగా నేను చెప్పగలను.
సో ఇంత మన కోసం చేసిన జగనన్నకి మనమందరం కూడా అండగా ఉండాలి. రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి వైపుకు నడిపించే విధంగా, మరింత సంక్షేమాన్ని మీకు అందించే విధంగా అన్నని ఆశీర్వదిస్తూ మీ ఆడపడుచునైన నన్ను మూడోసారి హ్యాట్రిక్ గెలిచే విధంగా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్న చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని కూడా పార్టీ చూడకుండా, కులం మతం చూడకుండా, పేదవాడైతే చాలు, ఎలిజిబిలిటీ ఉంటే అన్నీ కూడా మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే గడప గడపకు మన ప్రభుత్వాన్ని ప్రతి గడపకు వచ్చి ఈ ప్రభుత్వం మీకు ఏం చేసిందో చెప్పడమే కాకుండా ఇంకా మీ గ్రామాల్లో కావాల్సిన అభివృద్ధిని రాసుకొని వెళ్ళి వాటిని కూడా చేసిస్తున్నామన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీకు మీ గ్రామంలోనే మీకు అందుబాటులో గ్రామ సచివాలయాన్ని, ఆర్బీకేని కూడా ఓపెన్ చేశాం. సో మీకు కావాల్సిన అన్ని సర్వీసులు.